Man of masses NTR RRR లాంటి బిగ్ పాన్ ఇండియా సక్సెస్ తర్వాత చేస్తున్న సినిమా దేవర. ఆచార్య సినిమా తర్వాత కొరటాల శివ డైరెక్షన్లో వస్తున్న ఈ సినిమా మీద ఆడియన్స్లు అయితే భారీ ఆశలు ఉన్నాయి. గట్టిగా చెప్పాలంటే ఆల్మోస్ట్ 6 ఏళ్ల తర్వాత ఎన్టీఆర్ నుండి వస్తున్న సోలో మూవీ ఇది. అక్టోబర్లో రిలీజ్ కానున్న ఈ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ అయిన ఫియర్ సాంగ్ వచ్చేసింది. ఎన్టీఆర్ పుట్టినరోజు కానుకగా ఒకరోజు ముందే రిలీజ్ చేశారు. అనిరుద్ధ్ మ్యూజిక్ అందించిన ఈ సాంగ్ రీసెంట్ ట్రెండింగ్ సాంగ్ అయిన హుకుం సాంగ్ కన్నా కూడా ఓ రేంజ్ లో ఉంటున్నట్టు హైప్ ను ఓ రేంజ్ లో పెంచారు. మరి ఇప్పుడు ఆడియన్స్ ముందుకు వచ్చిన దూకే ధైర్యమా జాగ్రత్త దేవరా ముందర మీరెంత అంటూ లిరిక్స్ తో వచ్చిన ఫియర్ సాంగ్ ఫస్ట్ టైం విన్నప్పుడే చాలా బాగా అనిపించింది అనడంలో ఎలాంటి సందేహం లేదు. Anirudh excellent music, rich visual song highlight గా నిలవగా యాక్షన్ సీన్స్ అయితే ఎన్టీఆర్ స్క్రీన్ ప్రజెన్స్ ఎక్సలెంట్ అని చెప్పాలి. లిరిక్స్ కూడా బాగా ఆకట్టుకోగా ఓవరాల్ గా సాంగ్ అయితే అదిరిపోయిందని చెప్పాలి. కానీ అదే టైంలో హుకుం సాంగ్ ను మించిపోయిందా అంటే మాత్రం ఆల్రెడీ హుకుం సాంగ్ విని విని ఆడియన్స్ కు ఫియర్ సాంగ్ ఫస్ట్ టైం విన్నప్పుడు ఆ రేంజ్ ను అందుకోలేకపోయిందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది. వేరే సాంగ్ తో కంపేర్ చేయకుండా ఈ సాంగ్ అదిరిపోయే రేంజ్ లో ఉందని చెప్పాలి. వారు ముందు నుంచి చెప్పే విధంగా హుకుం సాంగ్ మించేలా దేవర ఫియర్ సాంగ్ ఉందా లేదా అనేది కింది సెక్షన్ లో కామెంట్ చేయండి. మరి ఈ సాంగ్ కి 24 గంటల్లో ఎలాంటి రెస్పాన్స్ ఆడియన్స్ నుండి వస్తుందో చూడాలి. మరి మీ కామెంట్స్ ని కింది సెక్షన్ లో తెలియజేయండి.